ఇక్కడ మావోయిస్టులు పోలీసుల మధ్య జరిగినటువంటి కాల్పుల్లో మావోయిస్టులు చనిపోయినటువంటి తరుణంలో వారి మృతదేహాలని వారి కుటుంబాలకు కూడా అప్పగించినటువంటి పరిస్థితి. దీన్ని ఎలా చూడొచ్చు? సమాజం ఏమని అర్థం చేసుకుంటుంది కేంద్ర ప్రభుత్వం యొక్క వైఖరిని?
కేంద్ర ప్రభుత్వం వైఖరి సరైంది కాదనే ఆలోచిస్తున్నారు అందరు కూడా. ఆఖరికి ఉరిశిక్ష వేసినటువంటి ఖైదీకి కూడా నీ చివరి కోరిక ఏమిటి అని అడుగుతారు. కానీ ఆఖరికి శవాలను కూడా బంధువులకు అప్పగించకుండా బంధువులందరూ కూడా వాళ్ళకు అక్కడ దాకా పోయి అడిగినరు. ఇన్నేండ్లుగా నలభై ఏండ్లు అయింది ఆయన మా ఇంటిని వదిలిపెట్టి, ఇంతకాలం మా పిల్లలు కూడా ఎట్లున్నాడో కూడా ఆయన తెలియదు. పోయినప్పటి రూపు తప్ప ఇప్పుడున్నటువంటి రూపు ఏమిటో మాకు తెలియదు. కనీసం చివరి చూపు కూడా మమ్మల్ని నోచుకోకుండా చేయడం సరైంది కాదు అనేటువంటిది. సరే, మీరు చెప్తున్నటువంటి హిందూ సాంప్రదాయం ప్రకారం, మీరు చెప్తున్నటువంటి సాంప్రదాయం ప్రకారం అవేవో కర్మకాండాలు ఏవేవో చేసుకుంటారు కదా, వాళ్ళు అది చేసుకుంటామని అడిగారు కుటుంబం వాళ్ళు. సరే, ఆ కుటుంబం వాళ్ళు నక్సలైట్లు కారు కదా, మరి వాళ్ళకి అప్పగిస్తే శవాన్ని మీకు పోయేదేమిటి అంటే శవాన్ని చూసి కూడా భయపడుతున్నారు. ఆ శవం బయటకు వస్తే ఏం సంకేతం పోతుందో, అంటే ఈ భావజాల వ్యాప్తి అనేటువంటిది ఆ శవం ద్వారా కూడా పోతుంది కావచ్చు అనేటువంటిది వాళ్ళు కోరుకున్నారు. అందుకని ఇది సరైంది కాదు, ఆఖరికి శవాన్నైనా ఇవ్వకుండా చేయడం అనేటువంటిది సరైనటువంటి పద్ధతి కాదు, ఇది ఇంకా కొనసాగిస్తామనేటువంటిది కూడా సరైంది కాదు.
శత్రుదేశమైనటువంటి పాకిస్తాన్ని చర్చలకు సిద్ధమంటున్నటువంటి కేంద్ర ప్రభుత్వం మన దేశంలో ఉంటున్నటువంటి మావోయిస్టుల తరపున చర్చలకు సిద్ధంగా లేనటువంటి తరుణం, దీన్ని ఎలా చూడొచ్చు అంటారు?
అంటే అక్కడ ఉన్నటువంటి ఇప్పుడు పాకిస్తాన్ వాళ్ళతోటి చర్చలు జరపడానికి ట్రంప్ మధ్యవర్తిత్వం వహించాడు. మరి ట్రంప్ దీనికి కూడా ఆలోచించాలి కదా. అంటే ట్రంప్ ఎట్లా చెప్తే అట్లా చేస్తున్నాడు ఈయన. అందుకోసం ఈ దే ఈ దేశ బిడ్డల్ని చంపి, అంటే మన మన బిడ్డల్ని మనం చంపుకున్నట్టే కదా. అంటే పాము తన పిల్లల్ని తనే మింగినట్టుగా నీ పాలనలో ఉన్నటువంటి ప్రజలను నువ్వే చంపుకుంటున్నావు, అందులో విజయోత్సవాలు చేసుకుంటున్నావు, ఆనందంతో కేరింతలు కొడుతున్నావు, ఆనందంతో డ్యాన్సులు వేయించుకుంటున్నావు. ఆ డ్యాన్సులు వేస్తున్నటువంటి వాళ్ళు కూడా ఎవరో పేద బిడ్డలే, మళ్ళా వాళ్ళ చేత అంటే మన కంటిని మన మన వేలుతోటే పొడి పొడిపిస్తూ ఆనందం జరుపుతున్నటువంటి పరిస్థితిలో ఇవాళ ప్రభుత్వాలు ఉన్నాయి.